ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల ధ్యానము కొరకై కీర్తనల గ్రంథము మొదటి కీర్తన మూడవ చరణాన్ని ధ్యానం చేద్దాం. మూడవ చరణంలో చివరి భాగం చదువుదాం. అతడు చేయునదంతయు సఫలమగును. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మొదటి కీర్తనను మనము చాలా రకాలుగా ఇందులో ఉన్నటువంటి ఆత్మీయ సత్యాలను ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ముఖ్యంగా దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, ఎవరైతే దేవుని ధర్మశాస్త్రమునందు ఈ వాక్యమును బట్టి ఆనందిస్తారో, దాన్ని దివారాత్రములు ధ్యానము చేస్తారో వారి జీవితాలు ధన్యమవుతాయనేటువంటి ఆత్మీయ సత్యాన్ని కీర్తనకారుడు వివరిస్తూ ఉన్నాడు. అలా వాక్యాన్ని వింటూ ధ్యానము చేస్తున్నటువంటి వారి జీవితాలు ఎలా ఉంటాయో ఒక ఉదాహరణగా ఒక పోలిక రూపంలో భక్తుడు తెలియచేయుచున్నాడు. అందులో మొదటిగా అతడు నీటి కాలువల యోరను నాటబడతాడు అని చెప్పబడుతున్నది. నాటబడిన జీవితము గురించి, తర్వాత ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఫలభరితమైనటువంటి జీవితము గురించి చెప్తూ ఉన్నాడు. ఆ రీతిగా అతడు చేయనదంతయు సఫలమగును అనేటటువంటి ఆత్మీయ సత్యాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఎవరు చేయునది సఫలమవుతుంది? మనం పొద్దున్న లేస్తే ఎన్నో కార్యాలు తలపెడతా ఉంటాం, చాలా పనులు జరగాలనుకుంటాం. చిన్నల నుండి పెద్దల వరకు ఇదిగో ఈ రోజున నాకు ఈ అవసరత ఉన్నది, ఈ అవసరత తీర్చబడాలి, నేను ఇదిగో ఈ కార్యము తలపెడతా ఉన్నాను, ఈ రోజున ఎలాగైనా సంపూర్ణము చేయాలని అనుకుంటాము. కానీ దాన్ని సాధించలేకపోతున్నాం. అనగా మనం ఎన్నెన్నో కార్యాలు తలపోసినప్పటికీ అవి సఫలము కాలేకున్నాయి. ఎవరి కార్యములు మరి సఫలమవుతాయని మనం ఆలోచన చేసినట్లయితే, ఇదిగో నీటి కాలువల యోరను నాటబడి ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు యొక్క చెట్టు వలె ఉంటారు వాళ్ళు. అలా నాటబడి, వాక్యములో నాటబడి వాక్యము ద్వారా ఫలించేటటువంటి ఏ విశ్వాసులైతే ఉంటారో వారు చేయునదంతయు సఫలమగును. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ తలపోస్తారు, ప్రతి మనిషి తలపోస్తారు, నాకు అది జరగాలండి, ఇది జరగాలండి, ఈ కార్యం నెరవేర్చబడాలి, ఆ కార్యం నెరవేర్చబడాలని ఎన్నెన్నో రకాలుగా ఆలోచన చేస్తూ ఉండవచ్చు. కానీ ఎవరి కార్యము సఫలమగును అని మనం ఆలోచన చేసినట్లయితే, ఎవరైతే దివారాత్రులు దేవుని వాక్యమునందు ఆనందిస్తూ ధ్యానము చేస్తారో వారి జీవితాలు వాక్యములో నాటబడినట్లుగా ఉంటాయి. వారి జీవితాలు ఆ వాక్యము ద్వారా ఫలభరితముగా ఉంటాయి. అలాంటి వారి జీవితంలో వారు ఏది తలంచినా అది సఫలమగును. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఇక వారి జీవితంలో ఓటమి రుచి చూడరు. దేవుడు వారి పక్షాన ప్రతి కార్యమును సఫలము చేస్తాడు. మనం అనుకునేవి అన్నీ నెరవేర్చబడవు, కానీ మన దేవుడు సఫలము చేసే దేవుడు, మన పక్షాన మనకు విజయాన్నిచ్చే దేవుడు. మానవులముగా కొన్నిసార్లు తలపోసుకోవడమే మన పని, కానీ దానిని నెరవేర్చగలిగినటువంటి పని ఎవరిదయ్యా అంటే దేవునిదే. చూడండి, మనము మన జీవితంలో మన కార్యాలు సఫలము కావాలి అనంటే మనము ఈ వాక్యములో నాటబడాలి, ఫలించాలి. అప్పుడు మనకు ఈ సఫలత అనేటటువంటిది అనుగ్రహించబడుతుంది. ఈ వాక్యములో ఎంతగా నాటబడతావో అంతగా నువ్వు ఫలిస్తావు. నీ ఎవ్వ నువ్వు ఎప్పుడైతే ఫలభరితమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటావో అప్పుడు నీ కార్యమంతా కూడా సఫలము చేయబడుతుంది. అలాంటి భక్తులు చాలామంది బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డారు. చూడండి, ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం చదవండి. ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము. యెహోవా అతనికి తోడైయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచాడంట.
యోసేపు పోతీఫర్ ఇంట్లో మరి ఉద్యోగస్తుడిగా కుదుర్చబడి ఉన్నాడు. ఇక్కడ రాబడినటువంటి మాట, దేవుడు యోసేపునకు తోడై ఉన్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చాడు యోసేపు అంటే, యోసేపు జీవితం ఇక అయిపోయింది అనుకున్నారు అందరు కూడా. పీడ విరగడైపోయింది, ఇక వాడు ఎన్నో చచ్చింటాడు, వాడు బ్రతకడు, ఇక వాడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనుకున్నారు. వాడి జీవితం ముగిసిపోయింది అనుకున్నారు. అన్నలు సొంత అన్నదమ్ములే కక్ష కట్టి గుంటలో పడవేసి చివరికి బానిసగా అమ్మివేశారు. ఆడ వెట్టి చాకరీ చేయలేక వీడే ఊరేసుకొని చేస్తాడు, ఎట్టో గట్టి ఇక మా కళ్ళ ముందు లేకుండా ఉంటారని వెళ్ళిపోయారు. తల్లిదండ్రులు కూడా అనుకున్నారు, అయ్యో నా కుమారుడు చనిపోయాడు అనుకున్నారు. ఈ రీతిగా జీవితమే లేదు అనుకున్న వాడికి గొప్ప జీవితాన్ని దేవుడు ప్రసాదించాడు. అంతా అయిపోయింది, ఇక నాలో ఏమి లేదు, ఇక నేను ఇప్పుడు ఏమి చేసినా వ్యర్థమే, అసలు నేను బ్రతికినా వ్యర్థమే అనేటటువంటి వాని జీవితాన్ని దేవుడు వెలిగించాడు. తన పక్షాన ఉన్నాడు, అతనికి తోడుగా ఉన్నాడు. తోడుగా ఉండడము అని అంటే ఏంటి? దేవుడు మనకు తోడుగా ఉన్నాడని నువ్వు ఎలా నమ్ముతావు? నువ్వు అనుకున్నది అనుకున్నప్పుడు నెరవేర్చబడినప్పుడే కదా. నువ్వు ఏదైతే తలస్తున్నావో అది నెరవేర్చబడినప్పుడే కదా. ఈ రోజున ఆ నెరవేర్ ఆ నెరవేర్పు మన జీవితంలో ఉన్నదంటారా? కొన్నిసార్లు మన కార్యాలు సఫలము కాలేకపోతా ఉన్నాయి. కారణం ఏంటంటే ఇంకా దేవుని అనుగ్రహము మనలోనికి రావడం లేదు. కారణం, వాక్యములో నాటబడడం లేదు. మనము ఈ వాక్యము ద్వారా ఫలించలేకపోతా ఉన్నాం. ఈ రెండు ఎప్పుడైతే మన జీవితంలో చోటు చేసుకుంటాయో ఖచ్చితంగా దేవుని సఫలత మన జీవితంలో, దేవుని కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. ఆయన మన ప్రతి ఆలోచనలను సఫలము చేయగలడు. ఇక్కడ దేవుడు యోసేపునకు తోడై ఉన్నాడు. అతడు చేయునదంతయు ఆ దేవుడు అతనికి సఫలము చేస్తున్నాడని అతని యజమానుడు చూస్తా ఉన్నాడు. యోసేపు చేసేదంతా ఏదనుకుంటే అది సఫలమైతా ఉన్నది. దేవుడు తనకు సాయం చేస్తున్నాడు ప్రతి పనిలోని ఒక అన్యుడైనటువంటి ఐగుప్తీయుడైనటువంటి పోతీఫరు చూస్తా ఉన్నాడు. అరే, ఇతడు ఏది పట్టుకుంటే అది బంగారం అయిపోతా ఉన్నది, వీడి ఏది తలపెడితే అది నెరవేర్చబడతా ఉన్నది, ఎలా సాధ్యము అనంటే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. అతడు చేయనదంతా సఫలం చేస్తూ ఉన్నాడు. ప్రభువా, ఇదిగో ఈ పని చేయాలి నాయనా, ఇది నా వల్ల కాదు. ఆ దేవుని తోడు ఆ పనుల్లో, వెట్టి చాకిరీలో కూడా దేవుడు తనకు బలమిస్తా ఉన్నాడు, శక్తినిస్తా ఉన్నాడు. తను అనుకున్న దానికంటే చక్కగా పనిపాట్లు చేసుకుంటా ఉన్నాడు. సఫలత అదే అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో కూడా వ్రాయబడతా ఉంటది. యెహోవా అతనికి తోడైండెను గనుక ఆ చెరసాల అధిపతి అతనిని చేతికి అప్పగింపబడిన దేని గూర్చి విచారణ చేయకయుండెను. అతడు చేయనది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. దేవునికి మహిమ కలుగునుగాక. మొదటి భాగంలో ఈ యోసేపు ఎక్కడున్నాడంటే తన యజమానుడైనటువంటి పోతిఫర్ ఇంట్లో పని చేస్తూ ఉన్నాడు. తర్వాత శోధన వచ్చింది. అతని భార్య తనను మోహించినందున అక్కడి నుండి తప్పించుకొని బయటకు వెళ్ళినప్పుడు ఈ యజమానుడు ఏం చేశాడంటే, ఇటు భార్యను కాదనలేదు, నమ్మకమైన పనివాణ్ణి కాదనలేదు కనుక ఇక న్యాయం ప్రకారంగా అతన్ని చెరసాల్లో వేయించాలి. ఆర్డర్ వేశాడు. చెరసాల అధికారులు వచ్చి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు చెరసాల్లో జైల్లో ఉన్నాడు యోసేపు. ఎక్కడున్నాడు చూడండి. దేవుడు ఏ ఏ విషయాల్లో ఎలా సఫలము మన కార్యాలు చేస్తాడో. ఒకప్పుడేమో పోతిఫర్ ఇంట్లో పెద్ద రాజభవంతిలో ఆ గృహ నిర్వాహకుడిగా ఉన్నాడు. ఎంతోమంది పని వాళ్ళు ఉన్నారు. పోతిఫరు తరువాత ఆ అధికారమంతా యోసేపుకి ఇవ్వబడింది. అక్కడ నమ్మకంగా ఉన్నాడు. దేవుడు తను తలంచినదంతా సఫలము చేశాడు. తర్వాత ఇప్పుడు చెరసాలకు వెళ్ళాడు. రాజభవంతిలో నుండి చెరసాలకు వెళ్ళాడు. ఈ జైల్లో కూడా అధికారులందరి దగ్గర నమ్మకంగా ఉన్నాడు. ఎవరిని తిట్టకుండా, ఎవరిని కొట్టకుండా, ఎవడు జోలికి పోకుండా తన పనేంటో తను చూసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ నమ్మకంగా వాళ్ళు ఎలాంటి పనులు చెప్పినా చేసుకుంటూ ఉంటూ ఉన్నాడు. అయితే చెరసాల అధిపతి కూడా ఈ దేని గురించి అడగట్లే. ఎందుకంటే ప్రతిసారి ఒకవేళ సరిగా చేయలేదు, ఏ ఇది ఎందుకు చేయలేదు, నీకు చెప్పాను కదా చేయమని అని పదే పదే చెప్పించుకునే స్థితిలో అతను లేడు. తనకి ఏదైతే బాధ్యత ఇవ్వబడిందో అది పర్ఫెక్ట్గా చేసేస్తా ఉన్నాడు. వీడు మామూలు వ్యక్తి కాదు, దేవుని అనుగ్రహం పొందిన వ్యక్తి. ఇతడికి దేవుడు తోడై ఉన్నాడు. ఇతడు ఏది పని చేసినా దేవుడు తనకు సాయం చేస్తున్నాడు, తన పనులన్నీ సఫలమవుతున్నాయని ఆత్మీయ సత్యాలను చెరసాల అధికారులు కూడా గుర్తించి చివరికి అతన్ని చెరసాల అధికారిగా నియమించారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ఖైదీలందరి మీద ఒక అధికారి, ఒక బాధ్యత అప్పగించాడు. ఎంత గొప్ప అద్భుతం!
ఈ రోజున నీ కార్యాలు సఫలము చేయబడుతున్నాయా? కార్యము సఫలము చే నేను ఎన్నో అనుకుంటున్నానండి, నాకు సఫలత లేదు అని అనుకుంటే, నా కార్యం నెరవేర్చబడట్లేదు అనుకుంటే ఇంకా నువ్వు వాక్యములో నాటబడట్లేదని అర్థం. నువ్వు వాక్యము ద్వారా దైవిక సూత్రాలలో నువ్వు నాటబడి వాటిలో నువ్వు ఫలిస్తేనే నీ కార్యములన్నీ కూడా సఫలము చేసే దేవుడు మన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. హిజ్కియా గురించి వ్రాయబడినటువంటి మాట ఇక్కడ చూస్తూ ఉన్నాం. హిజ్కియా ఎలా ఉన్నాడంటే ఇరవై వచనాలు ఉంటుంది. యూదా దేశమంతటిని ఇలాగ జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పని చేయుచూ వచ్చెను. తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయంలో కానీ, ధర్మశాస్త్ర విషయంలో కానీ, ధర్మమంతటి విషయంలో కానీ తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లెను. ఒక రాజుగా తను చేయవలసినటువంటి పనులన్నిట్లలో దేవుడు హిజ్కియాకు సాయం చేశాడు. ఏ విషయము తలపెట్టిన హిజ్కియా దేవుడు ప్రతి దాంట్లో తనకు తోడుగా ఉన్నాడండి. ఈరోజున జ్ఞాపకం చేసుకుందాం, మన జీవితాలు సఫలమైనటువంటి జీవితాలుగా ఉండాలి. మనం ఏది తలపెట్టినా ఆ కార్యము నెరవేర్చబడాలి, మనకు సహాయము అనుగ్రహించబడాలి. ఇది ఎలా సాధ్యమంటే మనము ఇదిగో వాక్యమైనటువంటి క్రీస్తులో నాటబడి ఫలిస్తేనే అది సాధ్యం. అందుకని ఈ వచనంలో మూడు రకాలైనటువంటి విధాలుగా భక్తుడు సందేశం ఇస్తా ఉన్నాడు. ఒకటి, వాక్యములో నాటబడాలి. రెండవదిగా, ఆ నాటబడిన వారు ఫలాలు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు గనుక ఒక ఫలభరితమైనటువంటి జీవితాన్ని దేవుని ప్రజలు కలిగి ఉండాలి. మూడవదిగా, వారు చేయనదంతయు సఫలమవుతాయి. ఎవరైతే వాక్యములో నాటబడతారో, ఎవరైతే వాక్యములో ఆనందిస్తారో, ఎవరైతే వాక్యమును దివారాత్రములో ధ్యానం చేస్తారో, ఎవరైతే ఆ వాక్యానుసారముగా జీవిస్తూ ఫలభరితమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటారో వారు చేయునదంతయు సఫలమగును. మరి రోజు నన్ను వాక్యములో ఎంతగా నాటబడి ఉన్నావు? నువ్వు ఎంతగా ఫలాలు కాయుచున్న మొక్కగా ఉన్నావు? ఒకసారి పరిశీలన చేసుకొని, ఇంకా నీ జీవితంలో కార్యాలు అనుకుంటున్నావు కానీ సఫలము లేదు అని అనుకున్నట్లయితే, ఇదిగో దేవుని వాక్యములో ఆనందించడం నేర్చుకో. లోక విషయాల్లో కాదు, మనుషుల మాటల వలన కాదు, దేవుని వాక్యాన్ని బట్టి నువ్వు ఆనందించాలా, దాన్ని దివారాత్రములు ధ్యానించాలా. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ వాక్యములో నువ్వు నాటబడాలా, నువ్వు జీవితం ఫలభరితముగా ఉండాలి. అంటే ఫలాలు కాస్తూ ఉండాలి. మంచితనము, ఆశా నిగ్రహము, అలాంటి ఫలాలు, ఆత్మ ఫలాలు ఫలించే స్థితిలో ఒక క్రైస్తవుడు ఉండాలి. అప్పుడు అతడు చేయనదంతా సఫలమవుతాయి. నీ కార్యము నెరవేర్చబడుతుంది, నీ తలంపులన్నీ నెరవేర్చబడతాయి. అట్టి సఫలమైనటువంటి జీవితాన్ని దేవదేవుడు మీకెల్లరికి అనుగ్రహించి నిత్యము నడిపించునుగాక. ఆమేన్.
Audio Jungle.